Okay, Kalyan Rava garu, how is billionaires mindset different from others? Despite of achieving financial abundance, they continue to be determined in life. What makes them so hungry for doing what they do? Any takeaways? Fantastic question. Fantastic question. దీన్ని తెలుగులో తర్జుమా చేసి మన మిత్రులకు ఆన్సర్ చెప్తాను. బిలియనీర్ మైండ్ సెట్ అనేది మిగతా వాళ్ళ మైండ్ సెట్ కంటే ఏ విధంగా తేడా ఉంటుంది ఒకటి. రెండు, వాళ్ళకి ఐశ్వర్యం అనేది వాళ్ళకి అంటే వాళ్ళ తరతరాలు తిన్నా, తరతరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి వచ్చినప్పటికీ వాళ్ళు ఇంకా కంటిన్యూస్గా పనిచేస్తుంటారు. లైక్ ముఖేష్ అంబానీ కానీ, బిల్ గేట్స్ కానీ, మార్క్ జుకర్బర్గ్ కానీ కొన్ని వందల వేల కోట్లు సంపాదించినప్పటికీ అయినా పనిచేస్తుంటారు. ఎలా పనిచేస్తుంటారు, ఏంటి వాళ్ళకి అంత ఆకలిని కలిగించేది ఏంటి అనేది. Thank you sir, thank you Kalyan Rao గారు, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీంట్లో ఉన్న 2-3 భాగాలకి ఒక్కొక్క భాగానికి చెప్తాను. First of all, billionaire mind set is different from others. Different from others అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే మిగతా వాళ్ళకి వీళ్ళకి ఏంటి తేడా అని చెప్పంటే, బిలియనీర్ మైండ్ సెట్కి తేడా ఏంటంటే వీళ్ళు వాళ్ళ యొక్క ఒకవేళ మేజర్ తేడా ఎక్కడ వస్తుందంటే, ఒకవేళ ఒక పెట్టుబడి అంటే డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తే మిడిల్ క్లాస్ వాడు దాని డబ్బును ఖర్చుగా మాత్రమే చూస్తాడు. ఈ బిలియనీర్ మైండ్ సెట్ ఉన్నవాడు ఇది పెట్టుబడిగా పెడితే నాకు ఎంత లాభం వస్తుందని లాభం మీద ఫోకస్ చేస్తాడు. అంటే 1,00,000 రూపాయలు పెడితే 1,05,000 వస్తుందా లేదా కనీసం. వీడు 1,00,000 రూపాయలు పెట్టాలనగానే 1,00,000 రూపాయలు పెట్టాలా అని ఆలోచిస్తాడే కానీ 1,00,000 రూపాయల మీద ఎంత వస్తుంది అనేది ఆలోచించడు. అదే బిలియనీర్ మైండ్ సెట్ ఉన్నవాడు 1,00,000 రూపాయలు పెడతాను సరే, 1,00,000 రూపాయలు పెడితే 1,00,000 రూపాయల మీద ఇక్కడ ఈ వెంచర్లో ఎంత వస్తుంది, 5,000 వస్తుందా, 10,000 వస్తుందా, లేదు ఇంతకంటే బెటర్గా బెనిఫిట్స్ వచ్చే వెంచర్స్ ఏమైనా ఉన్నాయా, అక్కడ పెడదామా అంటే ఎక్కడ పెడదామని ఆలోచిస్తాడు కానీ ఎందుకు పెట్టాలని ఆలోచించడు. మిగతా వాళ్ళు మిడిల్ క్లాస్ పూర్ క్లాస్ వాడు ఎందుకు పెట్టాలని ఆలోచిస్తాడు, వాడు పెట్టకుండా అక్కడే ఆగిపోతాడు. రైట్, ఒకటి. Second part of the question, financial abundance వచ్చినా కానీ వాళ్ళు కంటిన్యూ చేయడానికి కారణం ఏంటంటే, మనకి అర్థం కావాల్సిన విషయం, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక మిడిల్ క్లాస్ వాడికి పూర్ క్లాస్ వాడికి డబ్బు సంపాదించడం అనేది ఒక మోటివేషన్. డబ్బు సంపాదించాలి అనే ఆరాటంతో పోరాటంతో వాడు బిజినెస్లు చేయటము, అది చేయటము, ఇది చేయటం అనేది ఒక బిజినెస్ చేయటం అనేది ఒక వెంచర్లోకి ఎంటర్ అవుతాడు. సో ఈ మనీ అనేది ఒక స్టేజ్ దాటిన తర్వాత, I repeat, money అనేది ఒక స్టేజ్ దాటిన తర్వాత it loses its charm, it loses its motivation, it loses its power to motivate. అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత డబ్బు తన యొక్క మోటివేటింగ్ పవర్ని కోల్పోతుంది. అంటే దానికి విలువ ఉండదు, ఆ డబ్బుకి విలువ ఉండదు అనమాట. అంటే డబ్బు అనే ఆస్పెక్ట్కి ఇంక విలువ ఉండదు అనమాట ఒక స్టేజ్ దాటిన తర్వాత. అది బయట నుంచి చూసేవాడికి కాదు, వాళ్ళ వాళ్ళ దృష్టిలో వాళ్ళ వాళ్ళకే ఒక స్టేజ్లో ఆ స్టేజ్ రీచ్ అయిపోతారు.
అంటే ఒక స్టేజ్లో ఇంకేం సంపాదిస్తాం, ఇంతకంటే ఇంకేం సంపాదిస్తాం అని, అంటే ఈ సంపాదించటం అనే ఆస్పెక్టు దాని యొక్క మోటివేషన్ కోల్పోద్ది. అంటే ఒక స్టేజ్ దాకా డబ్బు కనుక తనకు మోటివేషన్ అయితే అయ్యి ఉండొచ్చు కాక, కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత ఆ మోటివేషన్ అనేది కోల్పోతుంది అన్నమాట. ఆ మోటివేషన్ అనేది 10 minutes. ఆ మోటివేషన్ అనేది కోల్పోతుంది అనమాట. ఆ కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూ చేయడానికి కారణం ఏంటంటే, అక్కడి నుంచి వాళ్ళకు ఒక మిషన్, ఒక జీవితంలో ఒక ధ్యేయం, జీవితంలో ఒక లక్ష్యం అనేది వాళ్ళని ముందుకు నడిపిస్తుంటుంది. అంటే ఎట్లా ఉంటుందంటే, టాటా కానీ అంబానీ కానీ ఇట్లాంటి ఇండస్ట్రీస్లకి వీలైనంత ఎక్కువ మందికి నేను ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. నా యొక్క సంస్థల ద్వారా నేను ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. లేదా ఇంతమందికి నేను పెంచి పోషించగలగాలి, లేదా ఇంతమందికి నేను మేలు చేయగలగాలి, లేదా ఇంతమంది జీవితంలో నేను మార్పును తీసుకురాగలగాలి, లేదా ఇంతమంది జీవితంలో నేను ఒక వాళ్ళ ఉన్నతికి నేను కారకుండా అవ్వాలి. లేదా ఇప్పుడు టాటా గారు కానీ అంబానీ గారు కానీ వాళ్ళు నిర్ణయాలు తీసుకునే ముందు ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు మొన్న మొన్న టాటా గారు మొన్న 80లు దాటినా కానీ ఆయన నడవలేక నడవలేక నడుస్తున్న రోజు ఆఫీస్కి వెళ్ళటాలు, అటు ఇటు తిరగటాలు అవన్నీ చేస్తుండేవారు. ఎందుకు చేస్తుండేవారు అంటే, ఆయనకు ఆయన మైండ్లో ఒకటే ఉద్దేశం అంటే, నా మీద ఆధారపడి కొన్ని కోట్ల కుటుంబాలు, కనీసం కానీ సారీ, కొన్ని లక్షల కుటుంబాలు డైరెక్ట్గాను, కొన్ని కోట్ల కుటుంబాలు ఇండైరెక్ట్గాను నా యొక్క నిర్ణయాన్ని ఆధారపడి జీవిస్తున్నారు. సో వాళ్ళందరి యొక్క మంచికి, వాళ్ళందరి యొక్క వెల్ఫేర్కి నేనే బాధ్యుణ్ణి, అనుకుంటారు. కాబట్టి ఆ బాధ్యత అనేది వాళ్ళని మోటివేట్ చేస్తుంది, ఆ బాధ్యత అనేది వాళ్ళని రన్ చేసేలా చేస్తుంది. So that answers your question. That is the hungry. డబ్బు కాదు అక్కడ హంగర్. హంగర్ అనేది డబ్బు యొక్క ఆకలి అనేది ఒక స్టేజ్ తర్వాత అయిపోతుంది. ఆ తర్వాత ఇటువంటి ఆకలి పెరుగుతుంది అన్నమాట. ఈ యొక్క నా పేరు చిరస్థాయిగా నిలబడాలని కానీ, లేకపోతే నేను చిరస్థాయిగా ఇంతమంది మేలు చేశానన్న సంతృప్తి ఉండాలని కానీ, లేదా ఇంతమందికి మేలు చేయాలని కానీ, ఇంతమంది జీవితంలో పాజిటివ్ డిఫరెన్స్ తీసుకురావాలని కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే, అలా కొంతమంది డైరెక్ట్గా డబ్బు దగ్గరికి వెళ్ళి డబ్బు నుంచి మనకి టర్న్ అవుతుంది, డబ్బు నుంచి టర్న్ అవుతుంది. కొంతమందికి ఏంటంటే అది ఇప్పుడు నాకు లాంటి వాళ్ళకి అంటే రైట్ ఫ్రమ్ the beginning, అంటే ప్రొఫెషన్లో ఎంటర్ అవ్వడం దగ్గర నుంచే ఆ యాటిట్యూడ్ తోటి ఉంటుంది అనమాట. సో దాంతోపాటు మనీ అనేది బైపాస్గా బై ప్రోడక్ట్ కింద వస్తూ ఉంటుంది. కొంతమందికి ఆ మనీ అనేది సంపాదించిన తర్వాత ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ అది ఆర్థికపరమైన ఒక వైరాగ్యం అనేది ఏర్పడుతుంది. అంటే డబ్బు పట్ల ఒక విధమైన వైరాగ్యం ఏర్పడుతుంది. కారణాలు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వల్ల అక్కడి నుంచి వాళ్ళకి ఆకలి అనేది వేరే రకంగా వెళ్తూ ఉంటుంది. Thank you Kalyan గారు.